హాయ్ హలో, అందరు బాగున్నారా? ఈరోజు మనం చూడబోతున్నాం లైట్ హౌస్ ఫెస్టివల్. వావ్, ఈ కొత్త సంవత్సరం రాష్ట్రం మొత్తం ఎటు చూసినా అంగరంగ వైభవంగా సంబరాలు జరుగుతున్నాయి. రాయలసీమలో ఫ్లెమింగో ఫెస్టివల్, విజయవాడలో ఆవకాయ అమరావతి, మన వైజాగ్లో లైట్ హౌస్ ఫెస్టివల్ జరుగుతున్నాయి. మళ్ళీ ఈ నెల ఇరవై నాలుగు నుండి వైజాగ్ బీచ్ ఫెస్టివల్స్ కూడా జరగబోతున్నాయి. ఇంకా సంక్రాంతి సంగతి ప్రత్యేకంగా చెప్పాలా? ఈ దెబ్బతో మన తెలుగువారి సత్తా దేశం మొత్తం చూస్తుంది. మన జాతీయ గీతం వందే మాతరం నూట యాభైవ వార్షికోత్సవాన్ని నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే ఈ లైట్ హౌస్ ఫెస్టివల్స్ కూడా జరుగుతున్నాయి. వైజాగ్లో జరుగుతున్న ఈ light house festival three point O సముద్ర వారసత్వం, తీర ప్రాంత సంస్కృతిని ప్రోత్సహించేందుకు సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జనవరి తొమ్మిది పదిన ఎంజిఎం పార్క్ వైజాగ్లో జరిగాయి. ఈ ఈవెంట్కి ఇదే స్టార్టింగ్ పాయింట్. చూశారు కదా, third Indian light house festival అని ఒక పెద్ద ఆర్చ్ పెట్టారు. అక్కడి నుండి లోపలికి వెళ్తే ఫస్ట్ ఫస్టే మనకి రెండు తాడి చెట్లు కనపడతాయి. మనం కరెక్ట్గా రెండు తాడి చెట్ల మధ్య గుండా వెళ్తేనే వరుసగా స్టాల్స్ కనపడతాయి. అలా కాకుండా పక్కకు వెళ్తే నేరుగా బీచ్లోకి వెళ్తారు. లోపలికి ఎంటర్ అవ్వగానే ఎంటర్ the dragon అన్నట్టు అంశుగాడు స్టార్ట్ చేశాడు ఏదో ఒకటి కొనివ్వాలని. అందుకే రమేష్ అంటుంటాడు, అందరి పిల్లలందు మా అంశుగాడు వేరయ్యా, విశ్వదాభిరామ విసిగించే పిల్లరా మామ అని. ఇంకా చేసేది ఏమి లేక చెరొక బ్రేస్లెట్ కొనిచ్చాం. ఈ ఈవెంట్ సిక్స్కే స్టార్ట్ అయింది. నేను పిల్లలు ఫైవ్కే రెడీ అయ్యి ఉన్నాం. కానీ రమేష్ ఆల్రెడీ లేట్గా వచ్చి మేకప్ వేసుకునేసరికి టూ అవర్స్ లేట్ అయింది. అందుకే మేము లోపలికి వెళ్తుంటే విఐపీస్ అందరూ బయటకు వస్తున్నారు. ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా వెంకయ్య నాయుడు గారు, అలాగే central ports and shipping minister Sarbananda Sonowal గారు వచ్చారు. మేము వెళ్ళేసరికి వాళ్ళ స్పీచ్ అయిపోయి కల్చరల్ ఈవెంట్ స్టార్ట్ అయ్యాయి. కానీ ఈ ఈవెంట్లో వెంకయ్య నాయుడు గారు అన్న ఒక మాట నాకు బాగా నచ్చింది. అమెరికాకి ఒక వైట్ హౌస్ ఉంది, కానీ మన ఇండియాకి ఇరవై ముప్పై లైట్ హౌస్లు ఉన్నాయన్నారు.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఏమైనా మహానుభావులనే మాటలు మనకు అర్థం కావు, డిగ్రీ ఆ పై స్థాయి చదివిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతాయి. సడన్గా అంశుగాడు ఆకలి వేస్తుంది మమ్మీ అని స్టార్ట్ చేశాడు. ఏంటా అని రైట్ సైడ్ చూస్తే పానీపూరి కనపడింది. పానీపూరి కావాలని డైరెక్ట్గా చెప్పకుండా ఆకలి అవుతుందని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చింది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఆ పానీపూరి స్మెల్కి నాకు కూడా ఆకలి వేసింది. ఇంకా అంతే, ఒక్క చాటు ఒక పానీపూరి తీసుకున్నాం. చాట్ అయితే కలర్ఫుల్గా హాట్గా ఉంది. ఇంకా టేస్ట్ అంటారా, మొత్తం వైజాగ్లో ఇప్పటి వరకు నేను తిన్న బెస్ట్ చాట్ ఇదే, అంత బాగుంది. మేము తింటుంటే రమేష్ మమ్మల్ని ఏదో తుఫాన్ బాధితులను చూసినట్టు చూస్తున్నాడు. స్ట్రీట్ ఫుడ్స్ అంటే రమేష్కి అస్సలు ఇష్టం ఉండదు. అయినా ఇలాంటి ఫుడ్ తినాలంటే మనలాగా కొంచెం అదృష్టం కూడా ఉండాలి. నెక్స్ట్ పానీపూరి. ఇదంటే అక్కీకి నాకు చాలా ఇష్టం. పానీపూరి చల్లగా ఉంటే నాకు అస్సలు నచ్చదు. ఇది చాలా హాట్గా టేస్టీగా ఉంది. అందుకే దీది తోడా ప్యాజ్ డాలో అని రెండు ప్లేట్లు లాగించాం. ఇవి మసాలా పాపడ్స్. ఇలాంటి ఎగ్జిబిషన్లో ఇవి చాలా ఫేమస్. ఇలాంటి చల్లని వాతావరణంలో క్రంచీగా స్పైసీగా ఇవి తింటుంటే భలే ఉంటుంది. వీటి సైజ్ చాలా పెద్దగా ఉంది. పాపం ఇక్కడ ఈ ఆంటీ ఇది పట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ ఎదురుగా గాలిపటాలు ఉన్నాయి. చిన్నప్పుడు మేము న్యూస్ పేపర్లతో చేసేవాళ్ళం. కానీ ఇక్కడ చాలా కలర్స్ చాలా షేపుల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ట్రైబ్స్ ఇండియా వాళ్ళు కొన్ని ట్రైబల్ ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు. ఫస్ట్ కొన్ని బ్రాస్తో తయారు చేసిన హోమ్ డెకార్ ఐటమ్స్ ఉన్నాయి. అలాగే హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయి. ట్రైబ్స్ తయారు చేసిన కొన్ని హెర్బల్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ పూరీ సైజ్ చూసారా ఎంత పెద్దగా ఉందో? ఒక్కోటి హండ్రెడ్ రూపీస్ అంట. దీనిలోకి రెండు కర్రీస్ ఇస్తున్నారు. ఒకటి చోలే బటూరా, ఇంకోటి ఆలు కర్రీ. తిందాం అనుకున్నాం, కానీ స్టార్టింగ్లోనే పానీపూరి తిన్నాం కదా, మళ్ళీ ఈ పాన్ ఇండియా పూరి ఏం తింటాంలే అని వచ్చేసాం. డ్రై ఫ్రూట్స్తో చేసిన ఈ మాడుగుల హల్వా ఉత్తరాంధ్రలో చాలా ఫేమస్, చాలా కమ్మగా ఉంటుంది. నెక్స్ట్ ఆత్రేయపురం పూతరేకులు. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఈ పూతరేకులు అంటే మాకు చాలా ఇష్టం. అలా అన్ని రకాల ఫుడ్స్ టేస్ట్ చేసుకుంటూ అన్ని రకాల స్టాల్స్ చూసుకుంటూ ముందుకెళ్ళాం. ఇక్కడ బట్టల దగ్గర నుంచి బొమ్మల వరకు అన్ని రకాల స్టాల్స్ ఉన్నాయి. స్టాల్స్ అన్నీ ఇక్కడితో అయిపోయాయి. ఇంకా ఎదురుగా చూస్తే welcome బోర్డుతో ఇంకో ఆర్చ్ ఉంది. వాళ్ళు welcome చెప్పిన తర్వాత మనం వెళ్లకుండా ఉంటామా? వెళ్ళాం. మళ్ళీ రెండు వేస్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ కల్చరల్ ఈవెంట్స్ జరుగుతున్నాయి. రైట్ సైడ్ లైట్ హౌస్ ఉంది. లైట్ హౌస్ లాస్ట్లో చూద్దామని లెఫ్ట్ సైడ్ ఉన్న కల్చరల్ ఈవెంట్స్ వైపు వెళ్ళాం. లోపల పెద్ద గ్రౌండ్లో గ్రీన్ మ్యాట్ వేసింది. ఇక్కడ పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఉన్నాయి. దానిలో ఏదో ట్రైబల్ డ్యాన్స్ కూడా వస్తుంది. ఏంటా అని అక్కడే నిలబడి చూశాం. ఈలోపు అనుషుగాడికి ఒక పెద్ద డౌట్ వచ్చింది. మమ్మీ, ఆ అంకుల్ కత్తి పట్టుకొని అలా తిప్పుతున్నాడు, ఎవరికైనా పొడుచుకోదా అని అడిగింది. ఓరే, నీకు అది అలా అర్థమైందా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాం. ఇక్కడ కొన్ని త్రీ డీ నేమ్ బోర్డ్స్ పెట్టారు. లైటింగ్ తోటి అవి చాలా బాగున్నాయి. ఆహా, ఒక మంచి ఫోటో స్పాట్ దొరికిందని హ్యాపీగా వెళ్ళాను. అంతే, ఒక ఇరవై ముప్పై ఫోటోలు దిగాను. అసలు ఇలాంటి ఈవెంట్స్లో మనం ఇన్ని ఫొటోస్ వీడియోస్ ఎందుకు తీసుకుంటామో తెలుసా? వాటిని ఎఫ్బీలో ఇన్స్టాలో అప్లోడ్ చేసి వాటికి వచ్చిన లైక్స్ని చూసినప్పుడే కదా మనకి మజా వచ్చేది. అదే కదా అసలు కిక్కు.
అసలు ఈ రమేష్కి ఫోటోలు తీయడానికి ఎంత విసుగో, జస్ట్ ఒక రెండు వందల ఫోటోలు తీసినందుకే అలసిపోతున్నాడు. తర్వాత మనకెంత పని ఉంటుందో తెలుసా అసలు? వీటికి ఫిల్టర్స్ వాడి అందంగా తయారు చేసుకోవాలా, మంచి సాంగ్ పెట్టాలా, మళ్ళీ వాటిని ఇన్స్టాలో ఎఫ్బీలో అప్లోడ్ చేయాలా, మళ్ళీ గంట గంటకి లైక్స్ చెక్ చేసుకోవాలా, కామెంట్లు చదవాలా, మళ్ళీ వాటికి రిప్లై ఇవ్వాలా. ఓహ్, ఇలా ఎంత పని ఉంటుంది మనకి. అలా అయితే మనం ఎంత అలసిపోవాలి ఇంకా. కానీ మనం అస్సలు అలసిపోము. ఒక మొక్కకు అంటు కట్టినట్టు, ఒక గోడ కట్టినట్టు చాలా శ్రద్ధగా చేస్తాం.
ఇదేం కర్మరా దేవుడా.
ఇక్కడ మన ఇండియాలో ఏ ఏ ప్లేస్లో లైట్ హౌస్ ఉన్నాయో చాలా క్లియర్గా ఒక బ్లూ ప్రింట్ ఇచ్చారు. ఇక్కడ మన కల్చర్ అండ్ హెరిటేజ్కి సంబంధించిన కొన్ని విషయాలను డిస్ప్లే రూపంలో చాలా చక్కగా పెట్టారు. ఇది నేషనల్ మ్యారిటైమ్ హెరిటేజ్ కాంప్లెక్స్ యొక్క త్రీ డీ ప్రింట్. దీని గురించి కొంచెం చెప్పాలి. ఇది five D dome theatre and fourteen గ్యాలరీస్తో కడుతున్న సముద్ర మ్యూజియం. ఇది గుజరాత్లోని లోతాల్లో ఏర్పాటు చేశారు. ఇక్కడ హరప్పా కాలం నుండి ప్రస్తుతం ఉన్న నౌకాదళం వరకు మ్యూజియంలు, ఇంటరాక్ట్ ఎగ్జిబిట్లు అండ్ ఇండియా యొక్క పోర్ట్ల హిస్టరీని మొత్తం చూపిస్తారు. దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ సాగర్మాల ప్రాజెక్టులో భాగంగా నిర్మించారు. మేము వెళ్ళే టైంకి ఏదో క్లాసికల్ డ్యాన్స్ లాగా గ్రూప్గా చేస్తున్నారు. మేము దూరంగా కూర్చున్నాం కాబట్టి క్లియర్గా కనిపించలేదు. రమేష్ మాత్రం మమ్మల్ని వదిలి బాగా దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు. నిజానికి ఇలాంటి డ్యాన్సులు నాకు అస్సలు అర్థం కావు. పిల్లలకి బోర్ కొడుతుందేమో అనుకున్నాను. అయినా కొంచెం సేపు చూసి వెళ్దాంలే అనుకున్నాను. అమ్మయ్య, మొత్తానికైతే ఈ డ్యాన్స్ అయిపోయింది. ఇంతలో ఒక యాంకర్ వచ్చి next Bollywood singer Ankit Tiwari show ఉందని చెప్పేసరికి ఉండాలనిపించింది. నేనెప్పుడు ఇలాంటి బిగ్ ఈవెంట్స్ చూడలేదు. అంకిత్ తివారీ అంటే నేనెవరో గల్లీ సింగర్ అనుకున్నా, కానీ గూగుల్ చెప్పింది ఆయన బాలీవుడ్లో పెద్ద ప్లేబ్యాక్ సింగర్ అని.
లైవ్ ఆన్ లైవ్ ఉందా అండి? We have live? ఇక్కడ ఎన్నో ఇన్స్టాగ్రామ్ లో హ్యాక్ చేసినటువంటి ఒక అద్భుతమైన ఈ దీన్ని ఏమంటారో ఏమో, టుక్కు టుక్కు అంటారు. మఫిన్స్, మఫిన్స్. ఈ జెన్జీ లాంగ్వేజ్ నేర్చుకోలేక పడలేక. సరే, నీ పేరేంటన్నా? అఖిల వర్ణిక. నువ్వేం మాట్లాడినా కానీ అవి అలా ప్రెస్ చేస్తూ మాట్లాడాలి, ఓకేనా? ఓకేనా? క్విక్ క్వశ్చన్స్. నీకు నచ్చినటువంటి స్టాల్?
పానీపూరి స్టాల్.
పానీపూరి ఆడపిల్లల భయ్యా కూడా ప్యాస్తాలోనే మీరంతా. బ్యూటీకి సీక్రెటా? రెండు కిలోల మేకప్. నిజం చెప్పాలా? సరే, తర్వాత కనిపించు, మళ్ళీ చెప్పుకుందాం. సరే నాన్న, నీ పేరు చాలా పెద్దగా ఉందిరా, చిన్నగా క్యూట్గా ఏదో చెప్పు. అక్కి. ఓకే, వెరీ నైస్. నా బెస్ట్ ఫ్రెండ్ అక్కి అన్నమాట. సో అక్కి, నెక్స్ట్ క్వశ్చన్, నీకు బాగా ఇష్టమైనది ఏంటి వైజాగ్లో?
R K beach road.
R K beach road, very nice. Holidays వస్తే ఫస్ట్ నువ్వు ఎక్కడికి వెళ్తావు?
R K beach road.
R K beach road, ఇదే ఫిక్సా? ఆహా. లైట్ హౌస్ ఎన్నిసార్లు చూసావు?
First time.
Vizag లో ఉంటూ. అందుకనే మేము టూరిజం ని డెవలప్ చేస్తున్నాం. Very nice, so sweet, very good.
చాలా హ్యాపీగా అనిపించింది. నేను అస్సలు ఊహించలేదు. ఆ యాంకర్ డైరెక్ట్గా మా అక్కి దగ్గరికే వచ్చింది. ఇది లైవ్ టెలికాస్ట్ అవడం వల్ల మా పాప చాలా న్యూస్ ఛానల్లో కూడా కనిపించింది. ఇంకా నేరుగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ కనీసం టెన్ మినిట్స్ వరకు ఓన్లీ మ్యూజిక్కే వచ్చింది. ఒక కంప్లీట్ రెడ్ లైట్ వెలిగింది. అప్పుడొచ్చాడు అంకిత్ తివారీ. చాలా ఎనర్జెటిక్గా ఉన్నాడు. ఆ వాయిస్లో ఏదో బేస్ ఉంది. అయితే అలా కళ్ళు మూసుకొని వింటే అచ్చం రికార్డింగ్లో వచ్చినట్టు క్లియర్గా ఉంది. ఫస్ట్ స్లో సాంగ్స్తో మొదలుపెట్టాడు. వెళ్లే కొద్దీ మంచి ఊపు తీసుకొచ్చాడు. నాకైతే రాక్ స్టార్ని చూసినట్లు ఉంది. చాలా మంచి వాయిస్ ఆయనది. అసలు మొత్తం వాళ్ళ టీం కరెక్ట్ బీట్తో ప్లే చేస్తున్నారు. అన్నిటికన్నా ఒక విషయం బాగా అనిపించింది. సింగర్ కేకే కోసం కూడా ఒక సాంగ్ని పాడారు. కేకే గురించి తెలుసు కదా, ఇలాగే స్టేజ్ షో చేస్తూ హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు. గొప్ప సింగర్ కేకే గారు. రమేష్కి కేకే అంటే చాలా ఇష్టం. ఆయన పాటలు ప్రతిరోజు వింటాడు. ఈ షోలో ఆయన గురించి గుర్తు చేయడంతో బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా ఎప్పుడా అని అందరం ఎదురు చూస్తున్న ఆషికీ టూ సాంగ్ వచ్చింది. ఆ సాంగ్ని తన వాయిస్ తోటి అమాంతం పైకి లేపాడు. మొత్తం బేస్ని ఇచ్చి పడేశాడంతే. మొత్తం ఈ ఫెస్టివల్ అంతా దద్దరిల్లింది. నిజం చెప్తున్నానండి, అక్కడ లైవ్లో ఉండి ఉంటే మిమ్మల్ని మీరు మర్చిపోతారు. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు.
అలాగే లైవ్ చూస్తూ సాంగ్స్ వింటూ మమ్మల్ని మేమే మర్చిపోయాం. దాదాపు రెండు గంటలు అక్కడే ఉన్నాం. ఇంకా మా అనుషుగాడు స్టార్ట్ చేశాడు, మమ్మీ నిద్ర వస్తుంది, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అని. దాంతో ఇంక చేసేదేం లేక చిన్నగా బయలుదేరిపోయాం. బయటకు వచ్చినాక గుర్తొచ్చింది, అసలు మనం వచ్చింది లైట్ హౌస్ ఫెస్టివల్కి కదా, లైట్ హౌస్ చూడకుండా వెళ్తే ఏం బాగుంటుంది అని. సో షో నుంచి డైరెక్ట్గా ఇంకా లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళాం. ఈ లైట్ హౌస్కి వందేళ్ళు పైనే చరిత్ర ఉంది. అసలు ఈ లైట్ హౌస్ ఎందుకు పెడతారంటే దూర ప్రాంతం నుంచి వచ్చే షిప్పులకి నావిగేషన్ కోసం పెడతారు. ఇప్పుడంటే రేడార్స్ వచ్చాయి, కానీ అప్పట్లో ఈ లైట్ హౌసెస్ ద్వారానే తీరాన్ని చేరేవాళ్ళు. ఇదైతే వైజాగ్లో ఉన్న ఓల్డెస్ట్ లైట్ హౌస్ అండి. ప్రజెంట్ వర్కింగ్లో ఉన్నదైతే డాల్ఫిన్ నోస్ మీద ఉన్న లైట్ హౌస్. ఇది third Indian light house festival. ఫస్ట్ది వచ్చేసి గోవాలో జరిగింది, సెకండ్ది వచ్చేసి పూరి ఒరిస్సాలో జరిగింది, థర్డ్ది ఇప్పుడు మనం విశాఖపట్నంలో జరుగుతుంది. ఇది కూడా సాగర్మాల ప్రాజెక్టులో భాగంగా చేస్తున్నారు. ఈ లైట్ హౌస్ దగ్గర కూడా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం. అక్కీకి అనుషుకి దీని యొక్క ప్రాముఖ్యం గురించి చెప్పాం. దీంతో ఇంకా ఈ ఈవెంట్ అయిపోయిందండి. మళ్ళీ రెండో రోజు ఈవెంట్ రేపు జరుగుతుంది. రేపు షోకి మొనాలి ఠాకూర్ గారు వస్తున్నారు. ఆవిడ సింగర్ కమ్ డాన్సర్. వీలైతే దాన్ని కూడా షూట్ చేసి మీకు ఇంకో వీడియోలో చూపిస్తాం. ఇప్పటి వరకు మీరు ఈ వీడియో చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇలాంటి మరిన్ని వీడియోలు తీసుకొస్తామండి. ప్లీజ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.